అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్ అప్పుల గురించి ఎంత మాట్లాడుకున్నా, ఎన్ని మాట్లాడుకున్నా తక్కువే, ఎన్ని వీడియోలు చేసినా తక్కువే. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఖచ్చితంగా ఫిక్స్ అయిపోవచ్చు, మన రాష్ట్రం దివాలా అంచున ఉంది అనే విషయాన్ని ఫిక్స్ అయిపోవచ్చు. అయితే దీనికి సొల్యూషన్ ఏమీ లేదా అంటే మేబీ భవిష్యత్తు సమాధానం చెప్పొచ్చు. ఒక 3 ఏళ్ల తర్వాతనో 4 ఏళ్ల తర్వాతనో రాష్ట్రానికి చంద్రబాబు గారు చెప్పినట్టు సంపద సృష్టి జరిగితే, పెట్టుబడులు వచ్చి పరిశ్రమలు పెరిగి, ఇక్కడే ఉపాధి కల్పన జరిగి, ఇక్కడే GSDP పెరిగి, GDP పెరిగి, ఉత్పత్తి పెరిగి, టర్నోవర్ పెరిగితే, దాని ద్వారా రాష్ట్రం ఆదాయం పెరిగితే, అప్పుడు అప్పుల సంఖ్య తగ్గితే రాష్ట్రం దివాలా అంచు నుంచి కాస్త సేఫ్ జోన్లోకి వచ్చే అవకాశం ఉంది. కానీ ఇప్పటికి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల పాలనలో ఎలాగైతే దివాలా అంచున ఉందో, ఇప్పటికి ఈ 14 నెలల కూటమి ప్రభుత్వ పాలనలో కూడా అలాగే ఉంది. అప్పుల విషయంలో ఏమాత్రం వెనకడుగు వేయట్లేదు, ఆలోచన కూడా చేయట్లేదు, ఎడాపెడా అప్పులు చేసేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో కూడా దాదాపుగా 6 లక్షల కోట్లకు పైగా అప్పు చేశారు. దీనిలో వైసీపీ వాళ్ళు వితండవాదం చేస్తే చేయొచ్చు కాక, 3.5 లక్షల కోట్ల అప్పు చేశాము, కేంద్రం ఇచ్చిన నివేదికలో ఉంది అని చెప్తే చెప్పొచ్చు కాక, కానీ ఆ నివేదికలన్నీ, అప్పులకు సంబంధించిన నివేదికలన్నీ కూడా ఏవి వాస్తవాలు బయటకు రావు. కాగ్ చెప్పేది పూర్తిగా చెప్పరు, సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో రిలీజ్ చేసేది పూర్తిగా రిలీజ్ చేయరు. అప్పుల విషయంలో మనం లాజికల్గా ఆలోచించాలి, లీగల్గా ఆధారాలతో ఆలోచిస్తే అనవసరం. ఎందుకంటే అప్పులు అనేవి ఒక చట్టం ప్రకారమో లేదా ఒక మార్గం ద్వారానో అప్పు చేయరు. ఒక ఇంటికి నేను గతంలో చాలాసార్లు అర్థమయ్యేలా ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. మనం ఒక ఇంటి నుంచి ఫ్రంట్ డోర్ నుంచి వెళ్ళి వస్తుంటే ఆ మార్గం ద్వారా మాత్రమే అప్పు చేస్తుంటే ఒక లెక్క తెలుస్తుంది. అక్కడ ద్వార కాపలాదారుని పెడతాం, వాడు లెక్కేస్తాడు అప్పు ఎంత తీసుకుంటున్నాం ఎంత ఇస్తున్నాం అనేది. కానీ ఇక్కడ ద్వారపాలకుడు అక్కడ ఉంటాడు, అటు నుంచి వచ్చే అప్పు మాత్రమే లెక్కేస్తాడు. కానీ దొడ్డిదారుని చేసే అప్పులు, కిటికీల నుంచి చేసే అప్పులు, వెంటిలేటర్ నుంచి చేసే అప్పులు చాలా ఉన్నాయి మన రాష్ట్రానికి. తప్పుడు మార్గాల్లో, అక్రమ మార్గాల్లో కూడా అప్పులు పొందుతున్నారు. FRBM నిబంధనల ప్రకారం మన GSDPలో 3.5% మాత్రమే మనం అప్పు చేయాలి. కానీ ఎంత దారుణంగా 20% అబోవ్ అప్పులు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. మన రాష్ట్ర GDP సుమారుగా 16 లక్షల కోట్లు. వాస్తవానికి మనం అప్పు చేయాల్సింది 46 లేదా 47 వేల కోట్లు మాత్రమే సంవత్సరానికి. కానీ మనం ఈ సంవత్సరంలో, ఈ ఆర్థిక సంవత్సరంలో ఈ 3 నెలల్లోనే 30 వేల కోట్లకు పైగా అప్పు చేసాం, తెలుసా? సో FRBM rules అనేవి మనకు పట్టట్లేదు. సరే, ఇక్కడ ఎన్ని అప్పులు ఉన్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు, అప్పటికే ఆ పార్టీ అధికారంలోకి వచ్చేసరికి సుమారుగా 3.5 లక్షల కోట్ల అప్పులు ఉంటే, వాళ్ళు దిగిపోయే సమయానికి సుమారుగా 10 లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి.
ఎందుకంటే వాళ్ళు అఫీషియల్గా ఆర్బీఐలో సెక్యూరిటీ బాండ్లు వేలం ద్వారా ఒక 2 లక్షల కోట్లు అప్పు చేస్తే, కార్పొరేషన్ ద్వారా అప్పులు కానీ, రకరకాల బకాయిలు, బిల్లుల బకాయిల ద్వారా అప్పులు కానీ, ప్లస్ పిఎఫ్ సొమ్ములు, పంచాయతీ నిధులు వాడేసుకోవడం ద్వారా వాళ్ళకు పెట్టిన బకాయిలు కానీ, కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లింపుల విషయంలో బకాయిలు కానీ, ఇలా అన్ని రకాలుగా తీసుకుంటే 6.5 లక్షల కోట్లు. సో మొత్తం మీద 10 లక్షల కోట్లు అప్పు వైసీపీ దిగిపోయే సమయానికి. సో వీళ్ళు ఈ 14 నెలల్లో ఏమైనా ఉద్ధరించారా? చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిసారి చెప్పారు, సంపద సృష్టిస్తాం, అప్పులు చెయ్యం, అప్పులు తగ్గిస్తాం, సంపద సృష్టిస్తాం అని చెప్తూ వచ్చారు. బహుశా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు సంపద సృష్టి అంటే ఏంటి? ఆదాయం పెంచడం. కానీ అధికారంలోకి వచ్చాక సంపద సృష్టి అంటే అప్పులు చేయడమే అన్నట్టు ఆయన పరిపాలన మారిపోయింది. ఎందుకంటే ఈ 14 నెలల్లో కూడా యావరేజ్గా ప్రతి వారం, ప్రతి మంగళవారం 2000 కోట్ల వరకు ఆర్బీఐలో సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా అప్పు చేస్తున్నారు. ఒక 2 వారాలు చేయలేదనుకో, ఆ మూడో వారం అనూహ్యంగా 7,000 కోట్లు, 8,000 కోట్లు అప్పు చేస్తున్నారు. ప్రతి నెల చివరి మంగళవారం అండ్ ప్రతి నెల మొదటి మంగళవారం యావరేజ్గా 3,500 నుంచి 4,000 కోట్లు అప్పు చేస్తున్నారు. ఇది రాష్ట్రానికి గుదిబండగా మారుతుంది. ఇది అఫీషియల్ అప్పులు. ఆర్బీఐలో సెక్యూరిటీ బాండ్లు వేలం ద్వారా చేసేది అఫీషియల్ అప్పులు, పబ్లిక్ డెప్ట్స్. ఇవి కాకుండా చాలా ఉన్నాయి. ఏపీఎండిసి గనులు తాకట్టు పెట్టి 9,000 కోట్లు అప్పు తెచ్చారు. గత ప్రభుత్వం మద్యాన్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చింది కదా, వీళ్ళు గనులు తాకట్టు పెట్టారు. అలాగే కార్పొరేషన్ అప్పులు కూడా చేస్తూనే ఉన్నారు. సో నేనేమంటానంటే, తల్లికి వందనం ఇవ్వాలన్నా గత ప్రభుత్వం అమ్మఒడి ఇచ్చినా, లేదా వాళ్ళు రైతు భరోసా ఇచ్చినా వీళ్ళు అన్నదాత సుఖీభవ ఇవ్వాలన్నా, లేదా వాళ్ళు ఏ పథకం అమలు చేసినా వీళ్ళు ఏ పథకం అమలు చేయాలన్నా రాష్ట్రాన్ని దివాలా తీయించి అమలు చేయాల్సిందే తప్ప జేబులో డబ్బులు చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు జేబులో డబ్బులు ఎవరు? చంద్రబాబు గారికి అఫిడవిట్లో చూపించిన లెక్క ప్రకారం 853 కోట్ల ఆస్తులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారికి అఫిడవిట్లో చూపించిన లెక్క ప్రకారం ఆయనకు కూడా సుమారుగా 600 నుంచి 750 కోట్ల ఆస్తులు ఉన్నాయి. సో వాళ్ళు సొంత ఆస్తులు కరగదీసి పథకాలు అమలు చేస్తే గట్టిగా ఒక సంక్షేమ పథకానికి కూడా వాళ్ళు డబ్బులు పనికిరావు. కాబట్టి ఎవరు వాళ్ళ జేబుల్లో డబ్బులు ఎవరు డబ్బులు ఇవ్వాలన్నా సరే రాష్ట్రాన్ని తాకట్టు పెట్టాల్సిందే. రాష్ట్రంలో ఉన్న ఏదో ఒకదాన్ని తీసుకొచ్చి బ్యాంకులో తాకట్టు పెట్టి అప్పులు చేయాల్సిందే. సో నేను పచ్చిగా చెప్తున్నా, రాష్ట్రం దివాలా అంచున ఉంది, ఆ విషయంలో ఏమాత్రం డౌట్ లేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాదాపుగా ఈ 14 నెలల్లో 1,20,000 కోట్లు వరకు అప్పు చేశారు. 1,20,000 కోట్లు. ఈ లెక్కన వీళ్ళు 5 ఏళ్లలో 6 లక్షల కోట్లకు పైగానే అప్పు చేస్తారు. మరి వైసీపీ 5 ఏళ్లలో చేసిన అప్పుకి వీళ్ళు కూడా ఈక్వల్ అవుతారు. అయితే నేను ఆరంభంలోనే చెప్పా, మరి దీనికి సొల్యూషన్ లేదా అని. ఉంది. సొల్యూషన్ ఏంటంటే పెట్టుబడులు పెరగాలి, ఉత్పాదకత పెరగాలి, ఇక్కడే ఉద్యోగాలు రావాలి, ఇక్కడే టర్న్ ఓవర్ పెరగాలి. అదే సొల్యూషన్. అది జరగాలి అంటే టైం పడుతుంది.
ఇల్లు అలగగానే పండగ కాదు కదా. సో ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 1 year అయింది కాబట్టి, ఒప్పందాలు అవి జరిగాయి కాబట్టి అవి గ్రౌండింగ్ అవ్వాలి. గ్రౌండింగ్ అవ్వడానికి ఒక సంవత్సరం పట్టొచ్చు, 2 సంవత్సరాలు పట్టొచ్చు. కాబట్టి మనకి ఈ అప్పులు బెడద ఈ టర్మ్ 2029 వరకు వదలదు, అప్పులు చేసుకుంటూ వెళ్ళాల్సిందే అని నేను అనుకుంటున్నాను. Thank you.